శ్రీధరం అనే పల్లెటూరు. పచ్చని పొలాల మధ్య ప్రశాంతంగా వెలిగిపోతూ ఆకుపచ్చని వరిచేలు గాలికి నాట్యం చేస్తుంటే మధ్యలో ఒక చిన్న నది దారిన మడులు గుండా పాకుతూ గ్రామస్తుల ప్రాణాన్ని పోసే జీవనదిలా ప్రవహించేది. ఆ నది ఒడ్డున అసంఖ్యాకమైన వర్షపాతాలు, వేసవి ఎండలను చూసిన ఒక పాత చింతచెట్టు మహోన్నతంగా నిలబడి ఉంది. దాని వయసెంతుందో ఎవరికీ తెలీదు. కాని దాని విశాలమైన కొమ్మలు గ్రామ ప్రజలకు ఆశ్రయమిస్తూ లెక్కలేనన్ని కథలకు కేంద్రంగా మారాయి. గ్రామస్తులు ఆ చెట్టును చంద్రచెట్టు అని ఆప్యాయంగా పిలిచేవారు. దానికి ఒక కారణముంది. గ్రామంలో ఒక వృద్ధుడు చంద్రచెట్టు కింద కూర్చుని పిల్లలకు ఒక వింత కథ చెబుతుంటాడు. వారి గొంతులో ఒక మర్మం, కళ్లల్లో ఒక తళుకు మెరుస్తుంటాయి.
పిల్లలు, ఈ చంద్రచెట్టు మామూలుది కాదురా. దీని వెనకాల పౌర్ణమి రాత్రి ఒక మాయాద్వారం తెరుస్తుంది తెలుసా?
మాయాద్వారమా? అదెక్కడికి వెళ్తుంది తాతా?
అవును, దాన్ని దాటిన వెళ్ళినవారు ఎవ్వరూ తిరిగి రాలేదు. కాని ఒకసారి మాత్రం ఒకడు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చినప్పుడు చెప్పిన మాటలు వింటే మీరందరూ ఆశ్చర్యపోతారు. మాట్లాడే మృగాలను చూశాడంట. పువ్వులు నవ్వడం, చెట్లు పాటలు పాడడం అతను విన్నాడట.
అవునా?
అవునా? తర్వాత ఏం జరిగింది తాతా?
తర్వాత ఏం జరిగింది తాతా?
ఆ వృద్ధుడు చెప్తుంటే ఆ పిల్లలందరూ ఎంతో ఆసక్తితో వింటూ ఉంటారు. అలా కొంతసేపు చెప్పాక,
పిల్లలు, ఈ రోజుకి ఈ కథ చాలుగాని వెళ్ళి పడుకోండి.
అందరి పిల్లలకు ఈ కథ వినడానికి భలే సరదాగా ఉన్నా మురళి అనే పిల్లాడికి మాత్రం ఓ అద్భుతమైన ఊహాలోకాన్ని సృష్టించినట్లుగా అనిపించింది. మురళికి చిన్నప్పటినుంచి ప్రకృతంటే ప్రాణం. నదిలో ఈత కొట్టడం, పొలాల్లో పక్షులను వెంటాడడం, చింతచెట్టు నీడలో గంటల తరబడి కూర్చొని ఆకుల గుసగుసలు వినడం, ఇవన్నీ అతని దినచర్యలో భాగం. కాని చంద్రచెట్టు కథ విన్న తర్వాత అతని దృష్టి మారినట్లు అనిపించింది. చంద్రచెట్టు అతనితో ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నట్లు, ఓ రహస్యాన్ని చెప్పాలని చూస్తున్నట్లు భావించేవాడు. ఆ కథలో ఓ నిగూఢమైన రహస్యం ఉందని, అతని హృదయం ఆ రహస్యాన్ని ఛేదించాలని తపించిపోయింది. మురళి వెంటనే వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి,
అమ్మా, ఆ చంద్రచెట్టు కథ నిజమేనా?
ఛాఛా, ఆ ముసలోళ్ళు చెప్పేవి నమ్మకు నాన్నా. అవి అంతా ఒట్టి కబుర్లు. నిద్రపట్టడానికి చెప్పే కథలు మాత్రమే. వెళ్ళి పడుకో.
మురళి కళ్లల్లో ఎప్పుడూ ఓ తెలియని జిజ్ఞాస, ఏదో కనిపెట్టాలనే ఆతృత. పెద్దలు కథ చెప్పినప్పుడల్లా అతని చెవులు రిక్కించి వినేవాడు. అతను చంద్రచెట్టు వెనుక ఉన్న రహస్యం గురించి కలలు కంటూ ఆ ద్వారం గురించి ఊహించుకుంటూ ఉండేవాడు.
ప్రతి పౌర్ణమి రాత్రి మురళికి నిద్రపట్టేది కాదు. గుమ్మం దగ్గర నించొని చంద్రుని వెలుగు చింతచెట్టుపై పడే తీరును చూసి ఆ మాయాద్వారం తెరుచుకుంటుందేమోనని ఆశగా ఎదురుచూసేవాడు. కాని ప్రతిసారీ నిరాశే ఎదురయ్యేది.
బహుశా అది నిజం కాదేమో, పెద్దలు కేవలం ఆట పట్టిస్తున్నారేమో. కాని ఎందుకో నా మనసు మాత్రం నమ్మమని చెప్తుంది.
అతని మనసులో ఒక చిన్న ఆశ మాత్రం ఎప్పుడూ జీవించే ఉంది. ఆ ఆశే అతన్ని ఆ చీకటిని చీల్చుకొని ముందుకు నడిపించింది. ఆ రోజు పౌర్ణమి అర్ధరాత్రి. చల్లని గాలి వీస్తోంది. ఆకాశంలో నిండు చంద్రుడు వెండిలా మెరుస్తూ భూమిని తన వెన్నెలతో నింపేస్తున్నాడు. మురళి మంచం మీద అటూ ఇటూ దొర్లుతూ ఉన్నాడు. అతని మనసులో ఏదో తెలియని ఉద్వేగం. ఈ రాత్రి ఏదో జరగబోతోందని అతని అంతరాత్మ చెబుతున్నట్లు అనిపించింది. తల్లిదండ్రులను చూశాడు. వాళ్లు గాఢనిద్రలో ఉన్నారు.
ఈ రాత్రి ఈ రాత్రి ఏదో జరగబోతోంది.
ఇదే అవకాశమని అనుకుని అతను మెల్లగా లేచి చప్పుడు చేయకుండా బయటికొచ్చాడు. చంద్రచెట్టు వైపుగా నడుస్తున్న అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. అతనిలో భయం లేదు, కేవలం జిజ్ఞాస మాత్రమే ఉంది. చంద్రచెట్టు దగ్గరికి చేరుకున్నాక మురళి గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. చెట్టు వెనకాల దట్టమైన చీకటిలో లేత వెలుగు ఒకటి మిణుకుమిణుకుమంటోంది. అది అదృశ్యమయ్యే వెలుగు కాదు, స్థిరంగా ఏదో రహస్యాన్ని ఆహ్వానిస్తున్నట్లుగా మెరుస్తోంది. మురళి అడుగులు అక్కడే ఆగిపోయాయి.
అమ్మో, ఇక్కడేదో జరుగుతోంది. అంటే వాళ్ళు చెప్పిన కథ నిజమేనన్నమాట. ఆ వెలుగు నిజంగానే ఉంది.
ధైర్యం చేసి వెలుగువైపుగా ఒక్కో అడుగు వేశాడు. ఆ వెలుగుకు దగ్గరవుతున్న కొద్దీ అది మరింత ప్రకాశవంతంగా మారింది. చివరికి అతను ఆ వెలుగు మూలం దగ్గరికి చేరుకున్నాడు. భూమిలోంచి వెలిగిపోతున్న ఒక వలయం కనిపించింది. అది కేవలం వెలుతురు కాదు, అది సున్నితమైన అద్భుత కాంతితో నిండిన ఒక సుడులు తిరుగుతున్న చక్రం. ఆ కాంతి వెచ్చగా, ఆహ్లాదకరంగా ఉంది. కాని అదే సమయంలో లోపలికి లాగే శక్తిని కలిగి ఉంది. మురళి కాంతి వలయాన్ని చూస్తూ,
ఆ తాత చెప్పిన ద్వారం ఇదేనా? లోపలికి వెళ్తే అమ్మో, మళ్ళీ తిరిగొస్తానా? కాని ఈ వెలుగు నన్ను పిలుస్తోంది.
మురళికి భయం వేసింది. ఇది నిజంగానే ద్వారమా? లోపలికెళ్తే తిరిగి వస్తానా? పెద్దలు చెప్పినట్టు వెళ్ళినవారు ఎవరూ తిరిగి రాలేదు కదా. ఈ ఆలోచనలు అతని మనసులో మెరిసినా అతని జిజ్ఞాస వాటిని తోసిపుచ్చింది. అతని కాళ్లు వాటంతటా అవే ఆ వలయం వైపుగా సాగాయి. అతను ఒక్క అడుగు ముందుకు వేయగానే ఆ వెలుతురు వలయం అతని లోపలికి లాగేసింది. ఒక్క క్షణం అంతా తెల్లగా ప్రకాశవంతంగా మారింది. అతని శరీరం తేలికై కాలంతో పాటు ప్రయాణించినట్లు అనిపించింది. శబ్దం లేదు, స్పర్శ లేదు, కేవలం స్వచ్ఛమైన కాంతి. ఇది నిజమా కలా అని గుర్తించేలోపే అతని చుట్టూ ఉన్న ప్రపంచం మారిపోయింది. అది చంద్రవనంలోకి ద్వారం. ఆ వలయం కేవలం ఒక ప్రవేశద్వారం కాదు, అది ఒక కొత్త ప్రపంచానికి వారధి. మురళి జీవితం ఇక మునుపటిలా ఉండబోదని అప్పుడతనికి తెలియదు. కళ్ళు తెరిచేసరికి మురళి ఒక వింత ప్రపంచంలో ఉన్నాడు. భూమిపై పడి ఉన్న తాను అటూ ఇటూ తడుముకున్నాడు. శరీరంపై ఎలాంటి గాయాలూ లేవు. ఆకాశం సాధారణంగా మనం చూసే నీలిరంగులో కాకుండా అది తెల్లగా, పాలలా, స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంది. మురళి అటూ ఇటూ చూస్తాడు. చుట్టూ ఉన్న చెట్లు కదులుతున్నాయి. కాని గాలికి కదులుతున్నట్లు కాదు. అవి తమంతట తాముగా సజీవంగా ఊగుతున్నట్లు, ఒక లయబద్ధమైన నృత్యం చేస్తున్నట్లు ఉన్నాయి. వాటి ఆకులు రకరకాల రంగుల్లో మెరుస్తున్నాయి. వాటి కొమ్మలు ఒకదానికొకటి తాకుతూ మెల్లగా గుసగుసలాడుతున్నాయి.
నేనెక్కడున్నాను? ఇదే ప్రదేశం?
అతని కళ్లముందు కనిపించిన పువ్వులు మాట్లాడుతున్నాయి. అవును, అవి స్పష్టంగా వినపడేలా తమ సుగంధాన్ని వెదజల్లుతూ ఒకదానితో ఒకటి సరదాగా సంభాషించుకుంటున్నాయి.
చూడు, ఒక మానవుడు వచ్చాడు. చాలా కాలం తర్వాత కదా, వీడి కళ్ళల్లో ఆశ్చర్యం చూడు.
అక్కడున్న జంతువులు మామూలు జంతువుల్లా కాకుండా అవి మనుషుల్లా అభినయిస్తున్నాయి. నడుస్తూ నిలబడి ఒకదానితో ఒకటి సైగలు చేస్తూ ఏదో మాట్లాడుకుంటున్నట్లున్నాయి. మురళికి తన చెవులు సరిగా పనిచేస్తున్నాయా, తన కళ్ళు సరిగా చూస్తున్నాయా అని సందేహం వచ్చింది. ఈ వనంలో తిమింగలాలు ఆకాశంలో విహరిస్తాయి.
ఇది కలా నిజమా? నా ఊహలోంచి సృష్టించుకున్న ప్రపంచమా? లేక నేనేమైనా మతిస్థిమితం కోల్పోయానా?
అతను తేరుకునేలోపే అతని ముందుకు ఒక తెల్ల తాబేలు మెల్లగా నడుచుకుంటూ వచ్చింది. దాని కళ్ళు జ్ఞానంతో నిండినట్లు, దాని చర్మం మెరిసిపోతున్నట్లు ఉంది. అది మురళిని పరీక్షగా చూసి స్పష్టమైన గొంతుతో అడిగింది.
ఓ మానవుడా, ఇక్కడికి ఎలా వచ్చావు?
మురళి ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. అతని ఊపిరి ఆగినంత పనైంది. కళ్ళు తిరిగి పడిపోతాడు. కొద్దిసేపటి తర్వాత మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా తాబేలు మెల్లగా నవ్వింది. ఆ నవ్వులో ఒక రకమైన విచారం, కొంత వెటకారం కూడా వినిపించాయి.
<laughs> కంగారు పడకు, ఇది చంద్రవనం. ఇక్కడ మాట్లాడని జీవం ఏదీ లేదు. చెట్టు, పువ్వు, రాయి, గాలి అన్నీ తమదైన భాషలో మాట్లాడుకుంటాయి. కాని మీ మానవులే మా గురించి మర్చిపోయారు. వారే మాపై శాపం వేశారు.
మురళికి తల తిరుగుతున్నట్లనిపించింది. తాను విన్న కథలు నిజమేనని, తాను ఒక అద్భుతమైన ప్రపంచంలోకి అడుగుపెట్టానని అప్పుడు పూర్తిగా నమ్మాడు. అతని గుండె ఉద్వేగంతో నిండిపోయింది. ఇది కేవలం ప్రయాణం కాదు, ఇది ఒక జీవితకాల అనుభవం అని అతననుకున్నాడు.
నా పేరు ఆలోక్, అంటే వెలుగు అని అర్థం.
ఆలోక్ తన గంభీరమైన గొంతుతో మురళికి చంద్రవనం గురించి, దాని రహస్యాల గురించి, దాని సుదీర్ఘ చరిత్రను, మానవులతో దాని సంబంధాన్ని వివరించింది. మురళి శ్రద్ధగా విన్నాడు. నిజంగానే ఆ తాబేలు మాటలు, దాని జ్ఞానం మురళికి వెలుగుని నింపాయి. అతని ప్రశ్నలన్నిటికీ ఆలోక్ ఓపికగా సమాధానం చెప్పింది. అదొక కొత్త పాఠం, అదొక కొత్త ప్రపంచం.
ఒకప్పుడు మానవులు మా గురించి మరిచిపోకముందు చంద్రవనం వారికి పరిచయం ఉండేది. ఇది వారికి ఒక పవిత్ర స్థలం. వారు ఇక్కడికి వచ్చి వనం యొక్క శక్తిని పొందేవాళ్ళు, ఇక్కడి జీవులతో మాట్లాడేవాళ్ళు, వనం యొక్క సమతుల్యతను గౌరవించేవాళ్ళు. అంతా సవ్యంగా ఉండేది.
ఆలోక్ ఒక్క క్షణమాగి ఒక నిట్టూర్పు విడిచింది.
కానీ మానవ స్వభావం మారింది. వారిలో అత్యాశ పెరిగింది. ధనవంతుడు, శక్తివంతుడైన ఒక రాజు ఈ వనానికి రావడం మొదలుపెట్టాడు. అతను మొదట్లో వనాన్ని ఆరాధించినట్లే నటించాడు. కాని అతని నిజమైన ఉద్దేశం వేరే. అతను వన సంపదను, వనంలోని అద్భుత శక్తులను తనదిగా చేసుకోవాలనుకున్నాడు. వనంలోని వనరులు, అరుదైన మూలికలు, విలువైన రత్నాలు, మాంత్రిక జలాలు, వాటిని దోచుకోవాలని చూశాడు.
మురళి శ్రద్ధగా వింటున్నాడు. మానవుల అత్యాశ ఇంతటి అద్భుత ప్రపంచాన్ని ఎలా నాశనం చేయగలిగిందో తెలుసుకుని ఆశ్చర్యపోయాడు.
చంద్రవనం వాసులు, ఇక్కడి జీవులు రాజు యొక్క దురాశను అడ్డుకున్నారు. మేము అతన్ని హెచ్చరించాం, వన గౌరవాన్ని నిలబెట్టుకోవాలని కోరాం. కాని అతను వినలేదు. అధికారం మత్తులో అతను మాపై యుద్ధం చేశాడు. తన సైన్యాన్ని మాపైకి పంపాడు. మాకు యుద్ధం చేయడం తెలియదు. మేము శాంతిని ప్రేమించే జీవులం. మా శక్తి సామర్థ్యాలు వేరు. మేము యుద్ధంలో ఓడిపోయే ప్రమాదంలో ఉన్నాం. వనం నాశనమయ్యే స్థితికి చేరుకుంది. అదే సమయంలో చంద్రవనాన్ని పాలించే, రక్షించే వనదేవత తారక కళ్యాణి ప్రత్యక్షమైంది. ఆమె అత్యంత శక్తివంతమైన దేవత. ఆమె తన అద్భుతమైన శక్తితో వనాన్ని బయటి ప్రపంచం నుండి దాచేసింది. చంద్ర చెట్టు వెనుక ఉన్న ద్వారం ద్వారా వనాన్ని ఒక వేరే పరిమాణంలోకి మార్చింది. మనుషులు ఎంత ప్రయత్నించినా ఈ వనం వారికి కనిపించదు. ఈ ద్వారం కేవలం పౌర్ణమి రాత్రి మాత్రమే, అది కూడా వనం కోరుకుంటేనే తెరుచుకుంటుంది.
ఆలోక్ గొంతులో విచారం స్పష్టంగా వినిపించింది.
కాని తారక కళ్యాణి వనాన్ని దాచేసే ముందు మానవులపై ఆమెకున్న కోపం, మానవులు మళ్లీ వస్తారనే అనుమానంతో ఆమె మానవలోకానికి ఒక శాపమిచ్చింది.
ఇకపై మానవుడు వనంలోకి ప్రవేశిస్తే వనంలోని సమతుల్యత కూలిపోతుంది. మానవుల అత్యాశ వనాన్ని నాశనం చేస్తుంది. వనం యొక్క శాంతి భగ్నమవుతుంది. అందుకే ఇక్కడికి వచ్చిన మానవులెవరూ చంద్రవనాన్ని వదిలి వెళ్ళలేరు అని శపించింది. అప్పటి నుండి ఈ ద్వారం అప్పుడప్పుడు తెరుచుకున్న లోపలికి వచ్చిన మానవులు తిరిగి వెళ్ళలేకపోయారు. వారిని వనం తిరిగి పంపించలేదు. వారు వనంలోనే జీవించి మా వనరుల పట్ల వారి దురాశను వదులుకొని వనం పట్ల నిజమైన గౌరవాన్ని నేర్చుకునే వరకు వనం వారిని బంధించింది. కొందరు మారారు, కొందరు మారలేకపోయారు. నీవు మాత్రం ఎలా వచ్చావో, ఎందుకు వచ్చావో మాకు అర్థం కాలేదు. నీలో ఆ అత్యాశ కనిపించలేదు. అందుకే మేము నీతో మాట్లాడుతున్నాం.
మురళికి అంతా అర్థమైంది. తాను అనుకోకుండానే ఈ శాపగ్రస్తమైన వనంలోకి అడుగుపెట్టానని, తన రాకతో వనానికి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమోనని భయం వేసింది. ఆలోక్ చెప్పిన కథ అతని మనసులో లోతుగా నాటుకుంది. మానవుల అత్యాశ ఇంతటి అద్భుత ప్రపంచాన్ని ఎలా నాశనం చేయగలిగిందో, ఒక దేవత ఎలా శాపానికి గురయ్యిందో తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. తాను ఈ వనానికి ఒక భారం కాకూడదని, వన సమతుల్యతను భగ్నం చేయకూడదని నిశ్చయించుకున్నాడు. చంద్రవనంలో మురళి రోజులు గడపడం మొదలుపెట్టాడు. అది కేవలం ఒక ప్రయాణం కాదు, ఒక పునర్జన్మలా అనిపించింది. ఇక్కడి జంతువుల ప్రేమను, వాటి సహృదయతను చూసి మురళికి నోటమాట రాలేదు. అక్కడ ఏ జంతువు కూడా భయంతో లేదు. ప్రతి జీవి మరొక జీవిని గౌరవిస్తోంది. పక్షులు అతని భుజాలపై వాలి ఆటలాడేవి. నక్కలు కూడా అతని చుట్టూ తిరుగుతూ తోక ఊపేవి. చివరకు ఆకాశంలో విహరించే తిమింగలాలు అతని తలపైన మెల్లిగా ఎగిరేవి. పక్కనే ఉన్న ఒక జింకను నిమురుతూ,
అద్భుతం! నా జీవితంలో ఇంతటి ప్రేమను, ఇంతటి శాంతిని చూడలేదు.
నువ్వు మాలో ఒకడివి మురళి.
చెట్ల సంరక్షణ మురళికి వింతగా అనిపించింది. అవి తమంతట తాముగా కదులుతూ సూర్యరశ్మిని పంచుకుంటూ భూమిని సారవంతం చేస్తూ ఉండేవి. వాటికి నీరు పోయాల్సిన అవసరం లేదు. వాటికి పోషణ అందించాల్సిన అవసరం లేదు. అవి ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ ఒక జీవి మరొక జీవికి ఆధారంగా నివసిస్తున్నాయి. వనంలో ప్రతిచోటా అద్భుతమైన సుగంధం వెదజల్లే పువ్వులు, మధురమైన పాటలు పాడే పక్షులు, చిరునవ్వులు చిందించే సెలయేర్లు, ఇవన్నీ మురళి మనసును దోచుకున్నాయి. మురళి ఒక పువ్వుతో మాట్లాడుతూ,
మీరెంత అందంగా ఉన్నారు! మీ పాట ఎంత మధురంగా ఉంది!
పువ్వు మెల్లగా ఊగుతూ అతని చేతిని తాకుతుంది. తన ప్రపంచంలో మానవులు ఎలా జీవిస్తున్నారో మురళికి అప్పుడు అర్థమైంది. అక్కడ ఎటు చూసినా పోటీ, స్వార్థం, ధనదాహం. ఇక్కడ మాత్రం ప్రేమ, సహకారం, సహజీవనం. తనక్కడికి వస్తే తప్ప తన జ్ఞానం అసలు ఎంత పరిమితమవుతుందో అర్థమవుతుంది.
తాను కేవలం తన గ్రామంలోని పొలాలు, నది, చిన్న చంద్రచెట్టు మాత్రమే ప్రపంచమనుకున్నాడు. కాని ఈ వనం ఒక కొత్త కోణాన్ని, ఒక కొత్త జీవన విధానాన్ని అతనికి పరిచయం చేసింది. ఆలోక్ అతనిని అడిగిన మొదటి ప్రశ్న మురళికి గుర్తొచ్చింది.
నువ్వు మానవుడివా?
అవును.
కాని ఇప్పుడు మురళికి అది నిజమేనా అనిపిస్తుంది. అతనిలో మార్పు మొదలయ్యి అతని ఆలోచనా ధోరణి, అతని దృక్పథం మారిపోయాయి. అత్యాశ, స్వార్థమనేవి అతనికి అర్థం కాని పదాలుగా అనిపించాయి. మానవులంటే కేవలం స్వార్థపరులు కాదని నమ్మకం అతనిలో బలపడింది. ప్రేమ, దయ, సానుభూతి ఇవే నిజమైన మానవ లక్షణాలని అతను గ్రహించాడు. ఇంతలో ఆలోక్ అక్కడికి వచ్చి,
నువ్వు మారావు మురళి. నీ కళ్ళలో ఇప్పుడు నిజమైన వెలుగు కనిపిస్తోంది.
మీరు నాకు కొత్త జీవితాన్నిచ్చారు ఆలోక్. నా లోపల ఒక కొత్త ప్రపంచం తెరుచుకుంది.
ఆలోక్, పక్షులు, నక్కలు, తిమింగలాలు, చెట్లు, పువ్వులు, ప్రతి జీవి మురళిని అంగీకరిస్తుంది. వారు అతనిని తమ కుటుంబంలో ఒకటిగా చూశారు. వారు అతనికి వనం యొక్క రహస్యాలను, దాని నిశ్శబ్ద భాషను నేర్పించారు. మురళి వనం యొక్క శక్తిని అర్థం చేసుకున్నాడు. దానితో ఎలా అనుసంధానం కావాలో తెలుసుకున్నాడు. అతనిలో కొత్త శక్తులు మేల్కొన్నట్లు అనిపించింది. జంతువుల మనసులోని మాటలను గ్రహించడం అలవాటైంది. అతను వనం యొక్క ఒక భాగంగా మారిపోయాడు. మురళి వనంలోకి వచ్చినప్పటినుంచి వనదేవత తారక కళ్యాణి అతనిని నిశితంగా గమనిస్తోంది. ఆమె మొదట మరో మానవుడు వచ్చి వన సమతుల్యతను చెడగొడతాడని భయపడింది. ఈ మానవుడు నిజంగా మంచివాడేనా? కాని అతని మనసు స్వచ్ఛంగా ఉంది. మురళిలో ఉన్న స్వచ్ఛత, అతని నిస్వార్థ భావం, వనం పట్ల అతని గౌరవం ఆమెకు అర్థమయ్యాయి. అతనిలో వచ్చిన మార్పును ఆమె చూసింది. వనం యొక్క జీవులు అతనిని అంగీకరించడాన్ని గమనించింది.